ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మనుష్యులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. మత్తయి సువార్త 5వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరుడా, చదవబడిన లేఖన భాగమును మనం పరిశీలన చేసినట్లయితే ఈ ప్రపంచమంతా పాపాంధకారముతో నిండిపోయి ఆత్మీయ గుడ్డితనముతో చీకటిలో ప్రయాణిస్తుంది. దాని గమ్యం అగమ్యగోచరం. ఎటువైపు అడుగులు వేస్తున్నారో అర్థము కాని పరిస్థితి. దీనికంతటికి కారణం మనిషి యొక్క హృదయం. ప్రియులారా, ఈ హృదయం వెలిగించబడితేనే గాని మానవుడు సరైన మార్గములో నడవలేడు. అందుకు అవసరమగు సాధనమే యేసు క్రీస్తు ప్రభు యొక్క అనుచరుడు. క్రీస్తును కలిగి ఉన్న ప్రతి క్రైస్తవుడు అజ్ఞానపు అంధకారములో జీవిస్తున్న ఈ సమాజానికి సుజ్ఞాన వెలుగు దీపమై ఉన్నాడు. క్రీస్తు అనుచరులు ప్రతి చోట కారు చీకటిలో కాంతి దీపమై ప్రకాశించాలని యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క హృదయాలను వెలిగించి జీవితాలను కాంతిమయము చేశాడు. ప్రియులారా, జాన్స్ హాప్కిన్స్ యూనివర్సిటీలో రూరల్ డెవలప్మెంట్ చదువుతున్న విద్యార్థులను వారి ప్రొఫెసర్ ఒక పని చేయమన్నాడు. మీరు మురికివాడలకు వెళ్ళి అక్కడున్న 15 సంవత్సరాల తక్కువ వయసు కలిగిన 200 మంది పిల్లల వివరాలను, వారి యొక్క స్థితిగతులను తెలుసుకొని వారు పెరిగి పెద్దయ్యాక ఏమవుతారో ఊహించండి అని చెప్పాడు. తరువాత ఆ విద్యార్థులు ఒక మురికివాడలోని 200 మంది పిల్లల వివరాలు సేకరించి వారి యొక్క ఆర్థిక పరిస్థితి, సాంఘిక జీవన విధానాన్ని పరిశీలించి ఒక నివేదికను సమర్పించారు. దాని ప్రకారం ఆ పిల్లల్లో 180 మంది పెద్దవారయ్యాక జైల్లో జీవిస్తారని ఆ విద్యార్థుల బృందం ఊహించింది. ప్రియులారా, సరిగ్గా 25 సంవత్సరాల తర్వాత మరొక కాలేజీ విద్యార్థి బృందం పై నివేదికను ఎంతవరకు నిజమైనదో పరిశీలించడానికి పంపబడ్డారు. వారు అదే ప్రాంతానికి వెళ్ళి పరిశీలించగా ఆ 200 మందిలో కొంతమంది అక్కడే నివసిస్తున్నారు, కొంతమంది వేరొక ప్రాంతాల్లో ఉంటున్నారు, ఇంకొందరు మరణించారు. అయితే జైల్లో జీవిస్తారని ఊహించిన వారిలో కేవలం 4 మాత్రమే జైలు పాలయ్యారు. మిగిలిన వారంతా మంచి ప్రయోజకులు అయ్యారని తెలుసుకున్నారు.
నేరాలు ఘోరాలు చేసి జైలు పాలవుతూ సమాజము చేత చీదరించబడుచున్న ఆ మురికి వాడల్లోని బాలలు ఇంతటి ప్రయోజకులుగా ఎలా మారారని మళ్ళీ పరిశీలించారు. ఆ పరిశోధనలో 75% మంది ఇచ్చిన సమాధానం ఏమిటంటే, వారి ఊరిలో ఒక క్రైస్తవ టీచర్ పనిచేసేవారు. ఆమె క్రీస్తు ప్రేమను వారి పట్ల చూపించి పాఠాలు చెప్పేవారు. అందుచేత ఆమె ప్రభావం వలన వారందరూ నేరము చేయకుండా మంచిగా బ్రతకాలని నిర్ణయించుకున్నారని చెప్పారు. అవును ప్రియులారా, క్రీస్తు అనుచరులు ఎక్కడ ఉన్నా క్రీస్తు వెలుగును తప్పక ప్రసరింపచేస్తారు. వారిలోనున్న కాంతిని ఎవరూ మరుగు చేయలేరు. ఇటువంటి కాంతినిచ్చే దీపాలుగా ఉండడానికి కారణం క్రీస్తే. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగములో యేసు క్రీస్తు చెప్పిన మాట, మీరు లోకమునకు వెలుగయ్యున్నారు. అవును, ఇది ఎంత గొప్ప ఆధిక్యత. ఇది మనము పొందుకున్నది కాదు, ఆయన కృప ద్వారా అనుగ్రహించబడింది. ప్రియులారా, అంతియోకియాలో శిష్యులు మొట్టమొదట క్రైస్తవులు అని పిలువబడ్డారు. మన పూర్వీకులు అయిన ఆది క్రైస్తవ తరాలు క్రైస్తవులు అని పిలువబడ్డారు. ఈరోజు మనకున్న సత్యవేద బోధనలు, ఉల్లాసమైన మేల్కొల్పు ఆరాధనలు ఈరోజు వారికి లేవు. కానీ వారి యొద్ద కనిపించే దేవుని ప్రేమ, వినయము, ఇతరులకు సహాయము చేయే మనసు, సానుభూతి కలిగిన సంరక్షణ, నిజం, నిజాయితీ, క్రమశిక్షణ, ఈ మంచి లక్షణాల వలన విచిత్రంగా కాంతివంతంగా కనిపించే క్రైస్తవులు అని పిలువబడ్డారు. ప్రియులారా, మంచి లక్షణాలతో నిండిన ఆత్మీయ వరములను కలిగి ఉండేవారు. ప్రభువైన యేసు క్రీస్తు ప్రపంచవ్యాప్తముగా మేలు చేస్తూ కరుణించి చీకటిలో ఉన్న ప్రజలను వెలుగులోకి నడిపించాడు. అయినప్పటికీ లోకములో పలు రకాల పాపములైన హత్య, దొంగతనము, లైంగిక వేధింపులు, వ్యభిచారము అధికముగా కనిపిస్తున్నాయి. కొంతమంది క్రైస్తవులు కూడా హద్దులు లేకుండా ఇటువంటి పాపములో మునిగి క్రీస్తు లేకుండా జీవిస్తున్నారు. క్రైస్తవులు అయిన మనలో నీతి అనే కాంతి లేనప్పుడు మనము లోకానికి ఎలా వెలుగుగా జీవించగలము? ప్రియులారా, పాప చీకటిలో, అజ్ఞానములో, మూఢ నమ్మకాలలో బ్రతికే మనుషులకు యేసుని చూపించే ప్రతినిధులుగా జీవించాలని దేవుడు మనలను ఏర్పరచుకున్నాడు. అనగా జనులు మనలో యేసు యొక్క గుణములు అయిన మంచి లక్షణాలు, కాంతిని చూడాలి. స్వార్థము, అహంకారము, ఆధిపత్యము, అజాగ్రత్త వంటి గుణములను దేవుడు ఇష్టపడడు.
ఆఫ్రికా జనుల మధ్య సేవ చేస్తూ వచ్చిన డేవిడ్ లివింగ్స్టన్ను చూచుటకు స్టాలిన్ అనే ఒకతను ఒకరోజు వెళ్ళాడు. పేరుకు క్రైస్తవుడైన స్టాలిన్కు డేవిడ్ లివింగ్స్టన్ యొక్క ఆత్మీయ జీవితం, ప్రార్థనా జీవితం, మూర్ఖ స్వభావము గల ఆ మనుషుల మధ్య ఆయన చూపిన ప్రేమ, ప్రయాసతో చేస్తున్న సేవ చాలా ఆకట్టుకున్నాయి. అతడు చూపిన దేవుని ప్రేమ స్టాలిన్ను యేసు క్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించేలా చేసింది. ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనము క్రీస్తు వెలుగులో నడిస్తే మనలను చూస్తున్న చీకటిలోనున్న వ్యక్తులు వెలుగులోనికి నడిపించబడతారు. మన మధ్యలో జీవించి చూపించి క్రీస్తు యొక్క వెలుగును వెలిగించిన Amy Carmichael, Annai Teresa, doctor Ida Scudder, William Carey వీరందరినీ మన దృష్టిలోనికి తీసుకొని వద్దాం. ఈ రాత్రి మన సేవ సాక్ష్య జీవితం ఎలా ఉంది? మనలను మనము సరిచేసుకుందాం. యేసు క్రీస్తు యొక్క వెలుగును లోకానికి చూపించి చీకటిని తొలగించుటకు ప్రార్థనతో ప్రయాసపడదాం. అట్టి రీతిగా మన జీవితాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృపగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచిన విధానానికి కృతజ్ఞత వందనాలను తెలియజేసినాం. దేవ, వినిన వాక్యాన్ని బట్టి వందనాలు. దేవా, మేము కూడా మీ ప్రేమను ఇతరులకు పంచేవారిగా ఉండులాగున మా జీవితాలను మార్చమని వేడుకొనుచున్నాం. అవును ప్రభువా, మేము చీకటిలోగాక వెలుగులో నడిచేవారిగా ఉండులాగున మాకు సహాయము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రతిదినము పరిశుద్ధ హృదయముతో మీ వాక్యాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ మీ ప్రేమను ప్రకటించేలా మమ్మల్ని మార్చండి. ప్రభువా, శారీరకంగా లోకములో ఉన్నను చీకటిలో మరలా చిక్కుకోకుండా వెలుగు సంబంధులుగా జీవించేలా మాకు తోడుగా ఉండి నడిపించమని వేడుకొనుచున్నాం. తండ్రి, మాలో శరీరాశ, లోకాశ, నేత్రాశ జీవపు డంబము పూర్తిగా చంపివేయండి నైనా. ప్రేమ, కరుణ, క్షమాగుణాలు కలిగి శత్రువును సైతం ప్రేమించే మీ ప్రేమను క్రియలో చూపించే యథార్థ జీవితం మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డని రాత్రి దర్శించి ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి నాయన. వారు చేస్తున్న పనిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయా, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యల ద్వారా బాధపడుతున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూర దేశాలలో ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. అయ్యా, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొంచున్నాం. అయా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ వైపు చూస్తున్న బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి నాయన. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార దుష్ట శక్తుల నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మల్ని మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవంగా ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వోన్నతమైన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.